రైతుల కోరిక మేరకు చెరువు కట్ట 5 సంవత్సరాల పాటు ఏ మహర్దశ లేకుండా, చారడు మట్టి కొంట నాశనం అయిపోయిన చెరువు కట్టని ప్రసాద్ నాయుడు, కంకణాల రామ్మోహన్ రావు ప్రసాద్ నాయుడు అని ఆయన రైతులు గోడు విని, రైతులు గోడు పట్టించుకొని 2 మిషన్లు తీసుకొని వచ్చి ఆ చెరువు కట్ట మహర్దశగా తెగిపోయిన దాన్ని, తెగిపోయేదాన్ని మరమ్మతులు చేసి అన్ని విధాలా కాపాడేటట్టుగా సస్యశ్యామలుగా చేసేదానికి ముందుంటున్నాడు. రైతులు ధ్యేయంగా, రైతులు ప్రజాధ్యేయంగా, రైతుల కోరిక మేరకు మేము చేయించుకుంటున్నాం. రైతుల దగ్గరుండి ఆయన అడిగి తీసుకొని మేము చేయించుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.